హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక చిన్న కథ చెప్తాను. కథ ఏమిటంటే, దేవుడు అనుకోకుండా ఒకరోజు గుడిలోంచి బయటికి వచ్చి గుడికి దగ్గరగా ఉన్న రోడ్డు పైన ఒక సంచి నిండా డబ్బు మరియు బంగారాన్ని నింపి రోడ్డు మధ్యలో పడవేశాడు. అయితే అదే టయానికి ఒక వ్యక్తి, రెండు కళ్ళు లేని వ్యక్తి అటుగా వెళుతూ ఇలా అంటున్నాడు, అయ్యా నేను రెండు కళ్ళు లేని వ్యక్తిని, నేను కాశీ వెళ్ళి తిరిగి వస్తున్నాను, ఎవరైనా ఏదైనా సాయం చేయండి అయ్యా, సాయం చేయండి అమ్మా అంటూ ఆ రోడ్డు మీద వెళుతూ ఉన్నాడు. అయితే ఈ రోడ్డు మీద పడి ఉన్న సంచిని అతను రెండు కళ్ళు లేనందువలన చూడలేకపోయాడు. అదే సమయానికి ఒక పెద్ద మనిషి గుడికని దారిలో వస్తున్నాడు, అదే దారిలో వస్తున్నాడు. ఆ దారిలో వచ్చే పెద్ద మనిషి కళ్ళు లేని వ్యక్తిని చూసి, ఇతను రెండు కళ్ళు లేవు, కాశీకి వెళ్ళొచ్చాడు, కనీసం నేను ఈ రెండు కళ్ళు మూసుకొని నేను కనీసం ఆ తులసి చెట్టు వరకన్నా వెళ్ళగలనా అని ప్రయత్నిద్దాము అని చెప్పేసి కళ్ళు మూసుకొని ఇతను అదే దారిలో నడుచుకుంటూ వెళ్ళి తులసి చెట్టు దగ్గరికి వెళ్ళాడు. అయితే ఇతను రెండు కళ్ళు మూసుకుని వెళ్ళడం వలన ఈ రోడ్డు మధ్యలో పడి ఉన్న సంచిని చూడలేకపోయాడు, ఆ డబ్బులను కూడా తీసుకోలేకపోయాడు ఇతను కూడా. అయితే దేవుడు ఈ పెద్ద మనిషిని పిలిచి, ఇదిగో పెద్ద మనిషి, నీకోసం నేను, నువ్వు రోజు ఇదే టానికి ఈ దారిలోనే నాకు గుడికి వస్తావు కదా, నువ్వు నాకు మంచి భక్తుడివి, నీకోసం నేను ఒక సంచి నిండా డబ్బు మరియు బంగారాన్ని నింపి రోడ్డు మధ్యలో పడవేశాను. అయితే దాన్ని నువ్వు కళ్ళు మూసుకొని వచ్చిన దాని వలన చూడలేకపోయావు, దాన్ని తీసుకోలేకపోయావు కదా అని అడిగాడు. అయితే ఆ పెద్ద మనిషి ఆ సంచిని తిరిగి చూస్తే, వెనకాల తిరిగి చూస్తే రోడ్డు మధ్యలోనే సంచి ఉంది. ఇతను నడుచుకుంటూ తిరిగి ఆ సంచి దగ్గరికి వెళ్ళేలోపు అటుగా వెళుతున్న ఒక కారులో వ్యక్తి ఆ సంచిని చూసి ఆ డబ్బు ఉన్న సంచిని కారులో పెట్టుకుని స్పీడ్గా వెళ్ళిపోయాడు. ఇతను కారు వెనకాల కొద్ది దూరం పరిగెత్తాడు. ఈ డబ్బు నాది, నా డబ్బులు, నా బంగారం అంటూ పరిగెత్తాడు. కారు స్పీడ్గా వెళ్ళిపోవడం వలన ఆ డబ్బులను తీసుకోలేకపోయాడు. అయితే తిరిగి మళ్ళీ దేవుడి దగ్గరికి వచ్చి, స్వామి నువ్వేదో ఇచ్చేదేదో నాకు నేరుగా ఇచ్చుంటే తీసుకుందును కదా అని చెప్పి అడిగాడు. అప్పుడు దేవుడు తిరిగి చెప్పాడు, ఇలా చెప్పాడు, నిజంగా అర్హత ఉన్నవాడికి ఎక్కడ ఇచ్చినా ఎక్కడ వేసినా దక్కుతుంది, అర్హత లేని వాళ్ళకి చేతికి ఇచ్చినా అది దక్కదు అని చెప్పి మాయమైపోయాడు. ఫ్రెండ్స్, ఈ కథ వలన మీకేం అర్థమైంది ఈ కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. నాకైతే ఈ కథ వలన మనం ఇంకొకరిలా యాక్షన్ చేయకూడదు, మనం మనలా బ్రతికితే మనకు దక్కాల్సిందేదో 100% మనకు దక్కుతుంది అని అర్థమైంది. నిజమే కదా ఫ్రెండ్స్? మీకేమర్థమైంది అనేది కామెంట్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you friends.